Hello everyone, welcome to Nateswari healthy vlogs. ఈరోజు మనం వెయిట్ లాస్ కోసం పన్నీర్ కబాబ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సింది పాలకూర. పాలకూరలో వైటమిన్ ఏ, సి, కే పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఐరన్ కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉన్నాయి. Next cabbage. క్యాబేజీలో మనకి వైటమిన్ సి, కే పుష్కలంగా లభిస్తాయి. అలాగే డైజెషన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇమ్యూనిటీని కూడా హెల్ప్ చేస్తుంది. బ్లడ్ ప్రెషర్ని తగ్గించడంలో కూడా మనకి హెల్ప్ చేస్తుంది. క్రానిక్ డిసీజ్ని కూడా తగ్గించడానికి మనకి హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ పసుపు. పసుపు గురించి అందరికీ ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, మనకి ఇమ్యూనిటీ బూస్టే అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి. పచ్చిమిర్చి మనకి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో హార్ట్ హెల్త్కి కూడా హెల్ప్ చేస్తుంది. అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. నెక్స్ట్ కొత్తిమీర. కొత్తిమీర మన బ్రెయిన్ హెల్త్కి, హార్ట్ హెల్త్కి, అలాగే ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, యాంటీ ఆక్సిడెంట్స్కి, ఇలా చాలా చెప్పుకుంటే చాలా ఉన్నాయి కొత్తిమీర గురించి అన్ని బెనిఫిట్స్. నెక్స్ట్ పన్నీర్. పన్నీర్లో మనకి ప్రోటీన్ లభిస్తుంది. సో ఇది మన మజిల్ని బిల్డ్ చేయడానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి, అలాగే హార్ట్ హెల్త్కి, బ్రెయిన్కి, ఇలాగా చాలా వాటికి మనకి హెల్ప్ చేస్తుంది. అలాగే వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. Next onions. ఆనియన్స్లో విటమిన్ సి అనేది మనకి ఎక్కువగా ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది మన డైజెషన్కి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి కూడా రెడ్యూస్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పటి వరకు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మెయిన్వి చూసాం కదా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. పాలకూరని మా ఇంట్లో కట్ చేసి తీసుకున్నాను. సో పాలకూర, నెక్స్ట్ ఒక ప్లేట్లోకి కారం, పన్నీర్ తురుము, నెక్స్ట్ క్యాబేజీని కట్ చేస్తాను. సో వాటిని ముక్కలను కూడా మనం వేసుకోవాలి. నెక్స్ట్ పాలకూరను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ పాలకూరను కూడా మనం దీంట్లోకి యాడ్ చేసుకొని, నెక్స్ట్ ఆనియన్స్ని, ఉల్లిపాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. సో నెక్స్ట్ వీటన్నిటిని వేసిన తర్వాత కొంచెం పసుపు, ఇవి వేసిన తర్వాత కొంచెం క్రిస్పీ కోసం మిక్సీ జార్లో మనం పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర వీటిని మనం మిక్సీకి వేసుకుందాం. పసుపు కొంచెం వేసేసి అది కొంచెం పేస్ట్ వేసుకొని ఇప్పుడు కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నిట్లో కూడా మనం వేసుకున్నాం. నెక్స్ట్ ఆల్ ప్లాంట్ ప్రోటీన్ పౌడర్ని 2 స్కూప్స్ తీసుకున్నాను. 2 అంటే కొంచెం మనకి ఎక్కువగా కావాలి కాబట్టి నేను 4 తీసుకున్నాను. కొంచెం సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకున్నాను. సో వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి కూడా మనం వేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అన్నిటిని పేస్ట్ లాగా మనం బాగా చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా కట్లెట్ లాగా మనకి రౌండ్ కావాలంటే రౌండ్, కొంచెం షేప్స్లో కావాలంటే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోకి తయారు చేసేసుకొని ఇప్పుడు నేను పెనం పైన గీని అప్లై చేసేసుకొని వాటిని పెనం పైన వేసిన తర్వాత కొంచెం మూత పెట్టి కొంచెం మగ్గుతుంది. సో అటు సైడ్ ఇటు సైడ్ రెండు వైపులా కూడా కొంచెం ఆరెంజ్ కలర్లోకి అలా షేడ్ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం ఫ్రై అవ్వనివ్వాలి. సో చూస్తున్నారు కదా, అలా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం వెయిట్ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈజీగా టేస్టీగా పన్నీర్ కబాబ్ రెడీ.